ఫ్యామిలీ ఆడియన్స్ తలుచుకుంటే ఏ యాక్షన్ హీరో లేడు, ఏ మాస్ హీరో లేడు, ఓన్లీ ఫ్యామిలీ స్టార్ మాత్రమే అద్భుతమైన సక్సెస్ కొట్టి తీరతాడని నిరూపించాడు మన వెంకటేష్. అబ్బా ఏం యాక్చువల్ ఆయన ఫ్యామిలీ స్టార్, ఆయన ఫ్యామిలీయే ఆయన బ్యాక్గ్రౌండ్ ఆల్రెడీ మరోసారి ప్రూవ్ చేశాడు. అంతకుముందు 2019లో F2తో వచ్చి సేమ్ కాంబినేషన్ అనిల్ రావిపూడి గారు అండ్ వెంకటేష్ గారు ఒక సంచలనాన్ని సృష్టించింది. సో మళ్ళీ రిపీట్, నార్మల్ రిపీట్ కాదు ఇది, ఒక సెన్సేషనల్ సృష్టించింది. అదేంటో వెంకటేష్ గారు ఫ్యామిలీ సపోర్ట్ ఉండి ఫ్యామిలీ హీరోతో ఉంటే అలాంటి సినిమాలు తీయడం మానేసి లాస్ట్ సంక్రాంతికి సైంధవ అనే సినిమా తీశారు, యాక్షన్ మూవీ. సో ఎందుకో యాక్షన్ హీరోగా ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటాడు ఆయన. కరెక్టే, ఆయన యాక్షన్ బాగా చేయగలడు, కానీ సినిమా అంతా మాత్రం చేయకూడదు. ఏదో ఒక పార్ట్ చేయాలి సినిమాలో, మిగతా అంతా ఫ్యామిలీ స్టార్ కామెడీ పండిస్తే ఖచ్చితంగా సంచలనం సృష్టిస్తారని మరోసారి ప్రూవ్ చేశారు. అసలు సంక్రాంతి హీరో అంటే బాలకృష్ణ గారు, ఎందుకంటే ఆయన చాలా సినిమాలు హిట్ కొట్టారు, బ్లాక్ ఇండస్ట్రీ హిట్లు కొట్టారు. కానీ ఆ టైంలో ఇన్ కేస్ ఈయన ఫ్యామిలీ సినిమాతో వచ్చి ఉండుంటే ఆయన అంత హిట్ కొట్టి ఉండేవారు కాదేమో. ఎందుకంటే అంతకుముందు నరసింహ నాయుడుతో ఈయన కాంబినేషన్ వచ్చింది. అప్పుడు ఇతను తీసిన సినిమా ఏంటంటే దేవిపుత్రుడు, అదేం ఫ్యామిలీ సినిమా కాదు. So different type of movie, అది దెబ్బ అయిపోయింది. నరసింహనాయుడు అద్భుతమైన సినిమా కాదనట్లేదు, కానీ ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా వస్తే అది ఏ సినిమానైనా దెబ్బ కొట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే డాకు మహారాజ్ ఇన్ కేస్ సంక్రాంతికి వస్తున్న సినిమా రాకపోతే డాకు మహారాజ్ బ్లాక్ బస్టర్ అయ్యేది. కానీ ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా వచ్చి మొత్తం డాకు మహారాజ్ ఒక యావరేజ్, ఒక హిట్గా, ఒక నార్మల్ హిట్గా నిలిచిపోయింది అనుకుంటున్నాను. ఎందుకంటే కష్టం, ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ అంతా ఒక మేనియా పట్టేసుకుంది సంక్రాంతికి వస్తున్నాం. నిజంగా సినిమా అద్భుతం, full comedy. So Venkatesh గారి యాక్టింగ్ అంటే ఇరగ తీసేశారు. రావిపూడి గారి డైరెక్షన్ అంటే ఇంకా కేక. నిజానికి అనిల్ రావిపూడి గారు ఒక ట్రెండ్ సెట్టర్. ఎందుకంటే ఆయన ఫ్యామిలీ సినిమాతో వస్తే సంక్రాంతికి ఓకే ఎర్రగా తీయచ్చు అని ప్రూవ్ చేశాడు. ఇది సెకండ్ టైం. ఎందుకంటే ఇప్పటి వరకు యాక్షన్ హీరో, మాస్ హీరో రావడం, సో హిట్లు కొట్టడం చూసాం, బ్లాక్ బస్టర్స్. కానీ ఒక ఫ్యామిలీతో వస్తే వాళ్ళెవ్వరూ దరిదాపులో కూడా ఉండకుండా ఈ ఫ్యామిలీ సినిమా ఎరగదీస్తుంది అని మరోసారి సెకండ్ టైం ప్రూవ్ చేశారు. సో ఇలా జనాలు ఒక ట్రెండ్ మార్చారు. ఇప్పుడు ఇక్కడి నుంచి మ్యాక్సిమం ఒక సంక్రాంతి వచ్చిందంటే ఖచ్చితంగా ఫ్యామిలీ సినిమాని దింపడానికి ట్రై చేస్తారు. సో అనిల్ రావిపూడి గారు ఖచ్చితంగా ట్రై చేస్తారు.
ఇంకా వెంకటేష్ గారికి ఫ్యామిలీలో ఒక అద్భుతమైన సపోర్ట్ ఉంది. సో హేటర్స్ లేని హీరోగా కూడా గుర్తింపు ఉంది. కానీ ఎందుకో తెలియదు, ఆయన యాక్షన్ సినిమాలో కూడా తీసి నేను యాక్షన్ హీరో అని ప్రూవ్ చేయాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే లాస్ట్ టైం సంక్రాంతికి సైంధవ మూవీ వచ్చింది. సో యాక్షన్ సినిమా, కానీ ఎవ్వరూ తేకలే. కానీ అదే ఇప్పుడు ఫ్యామిలీ హీరోతో వస్తే ఏకంగా రామ్ చరణ్ గారిని అండ్ నెక్స్ట్ బాలకృష్ణ గారిని దాటి ఎర్రగా తీసి మొత్తానికి ఒక అద్భుతమైన ప్లేస్లోకి వెళ్ళిపోయారు ఆయన. మొదటిసారి 100 షేర్ కొట్టి ఇంకా అది ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియదు. సో ఒక తుఫాన్ సృష్టిస్తుంది కలెక్షన్స్. నిజానికి 2019లో బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, రామ్ చరణ్ గారు ముగ్గురు సినిమాలు రిలీజ్ చేశారు. సో రామ్ చరణ్ గారు తెలిసిందే, వినయ విధేయత రామ, ఓకే, బోయపాటి ఇంకా రిచెస్ట్ మూవీ. ఇక కథానాయకుడు తండ్రి గారి బయోపిక్ తీశారు బాలకృష్ణ గారు. సో ఈ సినిమా మరి ఎందుకో తెలియదు, బాగున్నా అండ్ ఫైట్స్ గట్రా లేకపోవడంతో, మరొకటి తండ్రి స్టోరీ కాబట్టి నిజాలు చెప్పకపోవచ్చు అనే ఉద్దేశంతో ఆ సినిమాని ఎవరు చూడలేదు. యాక్చువల్లీ నిజానికి బాగుంటుంది, కానీ ఎందుకంటే ఆ బాలకృష్ణ గారి యొక్క మాస్కి అండ్ ఆ తండ్రి గారి గురించి నిజం చెప్పడనే ఉద్దేశంతో ఆ సినిమాని ఎవరూ చూడలేదు. ఇక ఇంకా F2 విషయానికి వస్తే ఇంకా అక్కడి నుంచి మొదలైంది అసలైన సంచలనం. సో మామూలు సంచలనం కాదు. సో మళ్ళీ అదే కాంబినేషన్తో రిపీట్ అయ్యి ఇప్పుడు దాన్ని మించి డబల్ డబల్ కాదు త్రిబుల్తో దూసుకుపోతుంది. తక్కువ బడ్జెట్తోనే తక్కువ రోజుల్లోనే మంచి సినిమా తీసి భారీ విజయాన్ని చేజిక్కించుకోవచ్చని మరోసారి ప్రూవ్ చేశారు అనిల్ రావిపూడి గారు. సో అనిల్ రావిపూడి గారి గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం, మొత్తం ఓవరాల్గా ఆయన సక్సెస్ రేట్ గురించి.